అండి, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సభ పెట్టినా ఈరోజు నా అక్క చెల్లెమ్మలే నాకు స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నారు అని చెప్పి ప్రతిపక్ష నాయకులకి పక్క రాష్ట్రంలో ఉన్న నాయకులు వచ్చి స్టార్ క్యాంపెయినర్లు చేస్తున్నారు పెత్తందారులుగా అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు.
నమస్తే.
సో నిజంగా అక్క చెల్లెమ్మలు అని అంటూ మాట్లాడుతున్నారు ఈ రోజున. మరి ఎంతవరకు ఆయనకి సపోర్ట్గా ఉన్నారు అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
ఆ అక్క చెల్లెళ్ళు అని ఈయన చెప్తున్న సంబోధన, చెల్లిని తరిమి కొట్టాడు, అమ్మని వేరే రాష్ట్రం పంపించాడు. ఇవాళ చెల్లికి అమ్మకి కూడా గౌరవం ఇవ్వలేని వ్యక్తి అక్క చెల్లెళ్ళు క్యాంపర్గా పనిచేస్తారని ఏ విధంగా చెప్పుకోగలుగుతున్నాడో ఆ సిగ్గులేని వ్యక్తి గురించి మాట్లాడాలన్నా మాకు మాటలు రావట్లా. మొన్న అమరావతిలో ప్రజలందరూ చూస్తున్నారండి, ప్రతి ఒక్కటి మీడియా టు మీడియా ఇవాళ అందరి చేతిలో సొసైటీ మొత్తం తిరుగుతుంది అనకూడదు, కానీ ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఆధారంతో ప్రతి ఒక్కటి ప్రజల దగ్గరికి వెళ్ళిపోతుంది. మేము ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు, కాకపోతే గుర్తు చెయ్యాలి అందు చేస్తున్నా. అమరావతి రైతులు ఆడపిల్లలు నడి రోడ్డు మీద కూర్చొని వాళ్ళు ఇచ్చిన భూముల గురించి అడుగుతుంటే కడుపుల్లో తన్ని వాళ్ళని ఎక్కడ టచ్ చేస్తున్నారో తెలియని చోట టచ్ చేస్తూ చేసిన రోజు అక్క చెల్లెళ్ళు గుర్తు రాలేదా ఈ వ్యక్తికి? ఈ ప్రశ్న నేను వేస్తున్నా. ఇంకొకటి, భువనేశ్వరమ్మని లోక్సభలో అసభ్యకరంగా మాట్లాడినప్పుడు గుర్తు రాలేదా ఆడవాళ్ళ గురించి? ఇవాళ ఈ అక్క చెల్లెళ్ళని అడ్డం పెట్టుకొని, పేరు అడ్డం పెట్టుకొని ఎలా పదవి పొందాలనుకున్నాడో మాకైతే అర్థం కావట్లేదండి. ఏ ఆడోళ్ళు కూడా సంసిద్ధులై లేరు. ఆడోళ్ళందరూ ఇవాళ రోడ్డెక్కే పరిస్థితి తీసుకొచ్చారు. నిత్యావసర ధరల్లో కానీ, గ్యాస్ బండల్లో కానీ, ప్రతి ఒక్క చెత్త పన్నులో కానీ ప్రతి ఒక్క మహిళ చెప్పుకోలేని బాధతో, వ్యక్తపరచుకోలేని బాధతో ఇళ్లల్లో మగ్గిపోతున్నారు. మగ్గిపోయే ఆడవాళ్ళు కూడా ఇవాళ బయటకు వచ్చి మాట్లాడే సత్తా తీసుకొచ్చింది ఈయనే, ఈయన పుణ్యమే అని చెప్పుకోవాలి మనం. కాబట్టి ఏ ఆడోళ్ళు ఈయనకి క్యాంపేర్గా పనిచేయడానికి సిద్ధంగా లేరు, రారు.
అదే అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కులగణనం కూడా చేయిస్తుందని తెలుస్తుంది. అంటే ఎలక్షన్స్ అనేవి ఇంకా 2 నెలల్లోనే ఉన్నాయి, మరి ఇలాంటి పరిస్థితుల్లో కులగణనం అని అంటూ మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
చెప్తున్నాం కదండి, మైనార్టీలు, ఎస్టీలు కులాల్ని విమర్శించి కులాల్ని విడదీసి రాజకీయం చేయటం ఈ యొక్క వ్యక్తికే చెల్లుబాటు అయింది. ఓట్లు కావాల్సిన వ్యక్తి ఎవరైనా కలుపుకొని పోతూ ఉంటారు, ఈ విడదీస్తూ పోతున్నాడు ఈయన. ఈయన సీఎంగా అవ్వాలి అనుకున్న వ్యక్తి అయితే ఈ విధంగా ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క రకంగా వర్గాలు తీసి క్యాంపెయిన్లు పెట్టేసి ఓటీపీలు పెట్టేసుకొని మీ కులం ఏంటి, మీ కులం ఏంటి అని అడిగి ఓట్లు వేయించుకునే దుస్థితికి తీసుకొచ్చిన పరిస్థితి మన యొక్క ఏపీలోనే ఉంది. ఎక్కడా నేను చూడలే ఇప్పటి వరకు. ఆయన కులాలతో సంబంధం ఏంటండి? ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కడూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. కులాలతో సంబంధం ఏంటి అంటే ఓట్లు తీసేయడానికి ఇది ఒక మార్గమా? పలానా కులం పలానా కులం పలానా కులం అని చెప్పుకొని ఓట్లు మిస్సింగ్ చేయడానికి ఇది ఒక ఉదాహరణ అని మేము భావిస్తున్నాం.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు ఏదైతే సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు, దాదాపు ఈ నియోజకవర్గాన్ని నేను 25,000 మెజార్టీతో గెలుస్తాను, జగన్ గిఫ్ట్గా ఇస్తాను, చంద్రబాబు నాయుడుకి కానీ లోకేష్కి కానీ బోండమ్మకి కానీ. అసలు ఎవరిని కూడా విమర్శించే హక్కు లేదు జగన్ని అని చెప్పేసి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు.
అంటే చంద్రబాబు గారికిను లోకేష్ బాబుకి విమర్శించే అర్హత లేదు, వీళ్ళకుంది. ఎందుకంటే కొబ్బరి చిప్పల్లో కానీ విగ్రహాలు అమ్ముకోవటంలో కానీ బాగా ఘనతున్న వ్యక్తులు కదా, వీళ్ళు మాట్లాడగలరు. చంద్రబాబు గారికి లోకేష్ బాబు గారికి మాట్లాడే అర్హత లేదు, నిజమేనండి. ఎందుకంటే వాళ్ళు అలాంటి పనులు చేయరు. మీకు చేయటం చేతయింది, మిమ్మల్ని విమర్శించిన వాళ్ళందరినీ మీరు కటకటాల వెనకాలకు పంపించడమే నేర్చుకున్నారు. ఇన్నాళ్ళు ప్రతిపక్షాల మీద పడి ఆడవటానికి కేటాయించిన టైం కాస్త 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 పరిపాలన మీద కేటాయించినట్టయితే ప్రజలే మిమ్మల్ని ఎన్నుకునేవాళ్ళు. ఇవాళ ఎన్నుకోలేని పరిస్థితిలో ఉంది అంటే రాష్ట్రం చెప్పడానికి మాటలు కూడా రావట్లేదండి. ఆయన మాట్లాడే మాటలకు అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ. ఏంటిది, ఆయన 25,000 ఓట్లతో ఉమాగారి మీద సెంట్రల్ నియోజకవర్గంలో ఈయన ఎవరికి తెలుసండి? డబ్బిచ్చి ఓటును కొనుక్కొని గెలవాలి అని చూస్తున్నారే తప్ప ప్రజల్లో మమేకమై వచ్చే నాయకుడి లక్షణాలు ఆయనలో మాకు ఎక్కడా కనబడతలేదు. ప్రతి ఒక్క ఆడోళ్ళు ఇదే మాట్లాడుతున్నారు. ఇంకొకటి చెప్తున్నాను, ఆయన సరైన పరిపాలన అందిస్తే ఆయన నియోజకవర్గంలో ఇంతకుముందు గతంలో చేశాడు కదా, మరి అక్కడ కదా ఆయనకు సీట్ ఇవ్వాలి, అక్కడ తంతే ఇక్కడ ఎందుకు పడ్డాడండి? ప్రజలు ఇది విమర్శించుకోరా? ప్రజలకు తెలియదా ఇది? ఎవరు కళ్ళు మూసుకొని అయితే కూర్చోట్లా, చెవులు మూసుకోవాలి అయితే కూర్చోట్లా. ప్రతి ఒక్క మనిషికి ఇవాళ A to Z తెలుస్తుంది. ఈయన చెప్పేయన్ని బూటక మాటలని, అక్కడ గతి లేక ఇక్కడికి ఏదో ఒకటి కావాలని భిక్షెత్తుకుంటే ఇక్కడ సెంటర్లో పడేశారు ఆ వ్యక్తిని తీసుకొచ్చి. అలాంటి వ్యక్తి 25,000 మెజార్టీతో గెలుస్తానని చెప్తే ఎవరు నమ్ముతారండి బూటక మాటలు? ఇది కథగా మిగిలిపోవటానికే ఒక చర్య.
అంటే ఇక్కడ కులం చూడడం, పార్టీ చూడడం, మతం చూడడం, అసలు మేము రాజకీయాలు చేయకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు ఇచ్చి 99% హామీలు పూర్తి చేశానని చెప్పి జగన్ గారు మాట్లాడుతున్నారు. ఈ 5 ఏళ్ళలో నేను మంచి పరిపాలన చేశానని నాకు నమ్మకం ఉంది, ప్రజలు నన్ను సంతోషంగా దింపేసినా దిగిపోతా సంతోషంగా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
పరిపాలన సరైన పరిపాలన అందిస్తే ఇవాళ క్యాష్ల పరంగా ఓటీపీలు తీసుకోవటం, ఇంటింటికి వెళ్ళి డ్వాక్రా మహిళని, ఆ రోజు చంద్రబాబు గారు నిర్మించిన డ్వాక్రా మహిళని బెదిరింపులు చేసి తీసుకెళ్ళి మీటింగులు కూర్చోపెట్టుకోవడం, ఇవన్నీ దడిసిపోయి కాదా చేస్తుంది ఆయన. ఓట్లు ఎక్కడో పడవని భయంతో కదా ఇదంతా జరుగుతుంది. ఇవాళ డ్వాక్రా మహిళలైనా మీ మీటింగులకు వచ్చే ప్రతి మీటింగ్లో డ్వాక్రా మహిళల్ని సమైక్యం చేసుకొని ఆర్పీలు కానించి డ్వాక్రా మహిళలు, అంగన్వాడీ మహిళలు వీళ్ళైనా మీకు కనిపిస్తుంది. మీకంటూ ఇప్పుడు మీరు సరైన పరిపాలన అందిస్తే ప్రజలు కదా రావాలి స్వచ్ఛందంగా. ఎందుకు రాట్లా? ఒక చంద్రబాబు గారు పెడితే ఏదైనా మీటింగు స్వచ్ఛందంగా ప్రజలు ఎందుకు వస్తున్నారు బయటికి? గతంలో ఆయన పరిపాలన బాగుందని, ఇవాళ నీ పరిపాలన బాగోలేదు కాబట్టి నువ్వు డ్వాక్రా మహిళల్ని, అంగన్వాడీ మహిళల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు నువ్వు చేస్తున్న రాజకీయం సరైన పరిపాలన అయితే నీకు ఎడత అవసరం లేదు కదా, స్వచ్ఛందంగా కదా ప్రజలు రావాలి. కానీ ఎందుకు రావట్లా? మహిళల్ని అడ్డం పెట్టుకొని చేసే రాజకీయం ఇదంతా. ఇంకోటి కూడా చెప్తానండి, గతంలో మంచి చేసి పథకాలు ప్రతి ఇంటికి పండిస్తే ఇవాళ ఓట్లు అడుక్కోక్కర్లా. సరైన పరిపాలన అందించిన వ్యక్తి ఎవరైనా సరే ఓట్లు అడుక్కోక్కర్లా. అందిలేదు కాబట్టే ప్రతిదీ. ఎందుకంటే ఇవాళ ఒక సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారి స్టిక్కరింగ్ ఇవాళ వేస్తే 8వ అండి, మేము ప్రతి ఇంటికి వేస్తున్నాం. మరి ఒక్క స్టిక్కరింగ్ ఎందుకు వేసుకోలేకపోతున్నారు వాళ్ళు?
తప్పులు ఉన్నాయి కాబట్టి ప్రశ్నిస్తున్నారు కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కళ్ళు A to Z అడుగుతున్నారు. ఇవాళ మొన్న 15 రోజులు 20 రోజులు మున్సిపాలిటీ వాళ్ళు స్ట్రైక్ చేస్తే రోడ్లు ఎంత అధోగతి పాలైపోయినాయి. ఏ మీ దగ్గర సొమ్ము లేదా? ప్రైవేట్ వర్గీకరణ చేసి శుభ్రం చేయలేకపోయారా? అంగన్వాడీ వాళ్ళని అలా ఆ విధంగా అంత రోడ్ల మీద పడేసి ఎందుకు మహిళకి 2.5 కోట్లు ఖర్చు పెట్టించే మీ ఆవిడకి ఎందుకు పెట్టుకున్నావు అక్కడ సంక్రాంతి సంబరాలు? ఏ వాళ్ళకి 1000 రూపాయలు చొప్పున ఇస్తే వాళ్ళకి సరిపోయేది కదా, ఎందుకు చేయలేకపోయాడు ఈయన? ప్రతి ఒక్కటి ఒకటి కాదండి, చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉన్నాయి ఈయన చేసిన దుర్మార్గాలు. ఒక 10 మందికి ఇచ్చి 100 మందికి లిస్టులో రాసుకోవటం. ఇవాళ 20 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి 30 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి 20 లక్షలు పంచారు. 10 కోట్లు ఏమైపోయినాయండి వాళ్ళ సొమ్ము? ఆ సొమ్ము ఎక్కడికి పోయినాయి? ఏ ఖజానాలో పెట్టుకున్నారు? ప్రజల దాకా ఎందుకు చేర్చలేకపోయారు? ఒకప్పుడు ఆడపిల్ల పెళ్ళి అంటే ఆడపిల్ల పెళ్లి కాను కానీ 1,00,000 రూపాయలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఒక ఇంట్లో మరణం అకాలంగా వస్తే 2 లక్షలు, యాక్సిడెంట్లో పోతే 5 లక్షలు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. వాళ్ళు వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇవన్నీ లోపాలు కాదా? ఒక ఇంటికి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో విడుదల చేస్తే ఒకళ్ళిద్దరు అంటున్నారు, అమ్మ ఎలా ఇస్తారు అంటే వీళ్ళు చేస్తే ఇది. ఆయన కొత్త రాజ్యాంగం సృష్టించగల వ్యక్తి చంద్రబాబు గారు. ఆయన సంపదను సృష్టించి పంచుతాడు. అప్పులు తీసుకొచ్చి దేశ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి చేసే రాజకీయం ఆయనకి చేత కాదు, చేయలేడు. గతంలో ఆయన ఉన్నప్పుడు ఎంత అప్పు ఉందో ప్రజలందరూ గమనించాలి. ఇవాళ ఎంత అప్పు పాలైపోయిందో రాష్ట్రం గమనించుకోండి ప్రజలు.
ఓకే. అంటే ఈరోజు కేశినేని నాని గారు కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు దగ్గర కొన్ని ఊరకుక్కలు ఉన్నాయి, ఆయన చెప్పిన వాళ్ళని విమర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి ఇవే చివరి ఎన్నికలు, సొంత రాష్ట్రానికి పారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి కూడా ఆయన చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎంత దుర్మార్గ దృష్టికి దిగజారిపోతుంది వాళ్ళ రాష్ట్రం అంటాకి ఇదొక ఉదాహరణ అండి. ఎందుకంటే కేశినేని నాని గారు గతంలో 2 సార్లు తన కూతురుకు కూడా సీట్ ఇచ్చారు ఇక్కడ విజయవాడలో. ఎంపీగా ఉండి తన కూతురికి ఎమ్మెల్యేగా గెలిపించుకున్న వ్యక్తి ఇవాళ తెలుగుదేశం పార్టీ గురించి కానీ చంద్రబాబు గారి గురించి విమర్శిస్తుంటే సిగ్గుచేటు అనిపిస్తుంది. ఒక తెలుగుదేశం కార్యకర్తగా నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. ఆయన మాట్లాడే మాట తీరు కానీ ఆయన చెప్పే విధానం. చంద్రబాబు గారిని విమర్శించే ఏ గతంలో కళ్ళు మూసుకొని కూర్చున్నావు ఆ రోజు నీకు సీట్ ఇచ్చినప్పుడు స్వచ్ఛందంగా వద్దనపోయావా అంటే గెలిచి ఇక్కడ అక్కడికి వెళ్ళి లొల్లాయి పాటలు పాడుతున్నాడు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదండి. గతంలో రేవంత్ రెడ్డి గారు కానీ సీతక్క కానీ తెలుగుదేశం పార్టీ నుంచే చాలామంది వెళ్ళారు ఇలాగే. కానీ ఎవరు కేశినేని నాని గారు విమర్శించినట్టు ఎత్తిపోయటం అనేది ఎక్కడా జరగల. ఓకే, వాళ్ళకి ఏదో ఇబ్బంది అనిపించింది పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగని తెలుగుదేశం పార్టీకి వచ్చిన నష్టం ఏం లేదండి. ఇలాంటి వాళ్ళు వెళ్తారు, ఉంటారు, వస్తూ ఉంటారు. వీటి గురించి అసలు సమస్యే కాదు. కానీ వెళ్ళిన వ్యక్తులు తన మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకోవాలని నేను కోరుకుంటున్నాను. గతంలో మనం ఎంత ఇది చేశారు, మనకెంత ఆహ్వానించారు, మనకి ఎంత పెద్ద పీట వేశారు అన్నది వ్యక్తిగతంగా ఆలోచించుకుంటే చంద్రబాబు గారి మీద కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ బురద చల్లటానికి కానీ మరకేయటానికి కానీ వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. ఏ సీతక్కి వెళ్ళింది, ఏ రోజైనా ఎక్కడైనా మాట్లాడితే మనం చూసామండి. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు అంత మెజార్టీతో గెలిచారు. గతంలో ఆయన ఎంతో పాపం ఆయన రాష్ట్రంలో కష్టపడ్డారు. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ గురించి కానీ చంద్రబాబు గారి గురించి విమర్శించారా? తన ఉన్నతిని చాటుకోవటం అంటే రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి మనం.